Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి మేము మాకు దగ్గరలో ఉన్న వాటర్ పార్క్ అయితే వెళ్తున్నాము. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళు వచ్చారు కదా, మా అమ్మ వాళ్ళు మేము అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత, Madhya Pradeshకి వచ్చిన తర్వాత మేము ఫస్ట్ ట్రిప్ అనమాట. అంటే దూరం ఏం కాదులేండి, మాకు ఇంటి దగ్గర నుంచి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది అంతే, దగ్గరే. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. అక్కడ స్లైడ్స్ ఉన్నాయి, పిల్లలకి వేరుగా పెద్దలకి వేరుగా అట్లా ఉన్నాయి. ఇంకైతే సమ్మర్ కదా, water water park, water falls ఇట్లాంటివి బాగుంటాయి కదా అన్నట్టు వాటర్ పార్క్కి అయితే వెళ్తున్నాము. వీడియో మొత్తం చూడండి, వీడియో చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకైతే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నాము. మేము వెళ్ళేసరికి వన్ అయిపోయిందండి ఆల్మోస్ట్. అంటే ఇంకా దగ్గరే కదా వాటర్ వాటర్ పార్క్ అంటే ఒక త్రీ అవర్స్ అట్లా ఉంటాము, టూ త్రీ అవర్స్ ఉంటాము, ఎక్కువసేపు ఉండం కదా అన్నట్లు. ఇంకా అందరం రెడీ అయ్యి ఇంకా నిదానంగా బ్రేక్ఫాస్ట్ అవి చేసుకొని నిదానంగా వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత లంచ్ తర్వాత మనం స్విమ్మింగ్ అదంతా అయిపోయిన తర్వాత లంచ్ చేస్తే బాగుంటుంది అన్నట్లు ఫస్ట్ అయితే ఇంకా రాగానే టికెట్స్ అవన్నీ తీసుకొని ఇంకా మేము వెళ్ళిపోయాము వాటర్ పార్క్లోకి. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇదే ఎంట్రీ అన్నమాట. వస్తుంటే ఎదురు స్ట్రైట్గా చూస్తున్నాం కదా, అదైతే రెస్టారెంటు, అది హోటలు, సారీ హోటల్ అది. ఇక్కడ వచ్చేసి వాటర్ పార్కు ఇటు నుంచి ఇంకా వెళ్ళిపోయాము. చాలా తక్కువ మందే ఉన్నారు. ఓకే, అంటే వీక్ డేలోనే వెళ్ళాం మేము, సండే వెళ్ళలేదు. సండే కాదు కదా, వీక్ డే కదా, అందుకని చాలా తక్కువ ఉన్నారేమో అనుకున్నాము. మేము వెళ్ళేసరికి వన్ అయిందండి. మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఇక్కడ టికెట్స్ ఇస్తారు. మేము అట్లా వెళ్ళాము. ఒక టెన్ మినిట్స్కి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చాలామంది ఎక్కువ మందే వచ్చేసారు. కొంచెం ఖాళీగా ఉంటుందేమో అన్నట్లు మేము అనుకున్నాము. కానీ తర్వాత నిదానంగా నిదానంగా రష్ అనేది పెరిగింది. ఇంకా టికెట్స్ తీసేసుకున్నాము. టికెట్స్ తీసుకున్న తర్వాత అయితే ఇదిగోండి వెళ్ళిపోతున్నాం, కనిపిస్తుంది కదా, ఇదే ఇంకా వాటర్ పార్కు. ఓకే, మరీ అంత పెద్దది కాదు, అలా అని చిన్నది కాదు. ఓకే, ఇంకా ఇదిగోండి టికెట్స్ తీసుకున్న తర్వాత ఇట్లా మనకి బ్యాండ్స్ అనేది ఇస్తారు. ఈ బ్యాండ్ వేసుకొని మనం వెళ్ళి వచ్చేంతవరకు ఈ బ్యాండ్ మనకు ఉండాలి, హ్యాండ్ బ్యాండ్ ఇది ఉంటేనే అనమాట. లేదంటే టికెట్ తీసుకోలేదు, టికెట్ మళ్ళీ తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు చెప్పారని చెప్పి ఇంక మేము వెళ్ళి మొత్తం స్విమ్మింగ్ అంతా అయిపోయిన తర్వాత అయిపోయిన దాకా అయితే హ్యాండ్కి అయితే ఉంచుకున్నాము. ఈచ్ ఫర్ హెడ్ అయితే ఫైవ్ హండ్రెడ్, ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంది. ఎక్కువే అనిపించింది మాకు. త్రీ అవర్స్ టైము అన్నారు, కానీ ఎక్కువసేపే ఉంటున్నారు, ఏం అట్లా ఏం పట్టించుకోవట్లేదు. కానీ త్రీ అవర్స్ అన్నారు. ఇంక మేము వచ్చేసాము. డ్రెస్ కూడా ఇచ్చారండి వాళ్ళే, అంటే టికెట్లోనే ఇంక్లూడింగ్ ప్రొవైడింగ్ ఇచ్చారు. ఇంకా స్విమ్ డ్రెస్ ఇచ్చిన తర్వాత ఇంకా డ్రెస్సెస్ అందరం చేంజ్ చేసేసుకొని ఇంకైతే వచ్చేసాము. చాలాసేపు త్రీ అవర్స్ ఉన్నామండి వాటర్లో. ఇప్పుడు సమ్మర్లో ఇట్లా వాటర్ పార్క్, వాటర్ ఫాల్స్ కింద వెళ్తే స్విమ్మింగ్ చాలా బాగుంటుంది కదా. ఇంకా మేము వచ్చాము. ఇంకా నిదానంగా నిదానంగా జనాలు చాలామంది పెరిగారు. ఇదిగోండి ఇక్కడైతే పిల్లలకి చిన్న స్లైడ్సే ఉన్నాయి, ఒక రెండు మూడు ఉన్నాయి. అటు స్ట్రైట్గా కనిపిస్తున్నాయి కదా అవైతే, ఇవి ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా అవైతే పెద్దవాళ్ళకి స్లైడ్స్. బాగుంది. మేము ఇంతకుముందు చానాళ్ళు అవుతుంది ఇట్లా వాటర్ పార్కుకి వెళ్ళి. అదిగోండి ఇట్లా అట్లా బకెట్లో నుంచి నీళ్ళు అట్లా పడుతుంటే అక్కడ నుంచుంటాం, స్విమ్ చేయడము, ఇంకా స్లైడ్స్ అట్లా. ఇంకా మనం ఈ సమ్మర్లో వాటర్లోకి వెళ్ళామంటే బయటికి రాలేము. వాటర్ కూల్గా కొంచెం బాగుంటుంది కదా అన్నట్లు వెళ్ళాము. ఇంకా పిల్లలు మేము అందరము చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అస్సలు మేము ఇక్కడికి వచ్చి వన్ మంత్ పైన అయిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళలేదు. ఇంక అమ్మ వాళ్ళు ఉన్నారు, ఇంక అందరం ఉన్నాం కదా అని అయితే వెళ్ళాము ఇంకా బయటికి. ఫస్ట్ ట్రిప్ మేము వెళ్ళిన ఫస్ట్ ట్రిప్ అనమాట. ఇదిగోండి ఇట్లా ఉన్నాయి. ఇందాక మష్రూమ్ లాగా ఉంది కదా, గొడుగులాగా అట్లా వాటర్ పడతా ఉన్నాయి. ఇవైతే బకెట్లో నుంచి పడడము. ఇవైతే పిల్లలు ఇవి స్లైడ్స్, మరీ పెద్దవేం కాదు, చిన్నవి స్లైడ్స్. ఇదిగోండి వాటర్ అట్లా పడుతూ ఉన్నాయి. ఇంకా అట్లా పిల్లలది లేదు పెద్దలది లేదండి, పెద్దవాళ్ళే కూడా పిల్లలు వస్తున్నారు, పిల్లలు స్లైడ్లో కూడా పెద్దవాళ్ళు వస్తున్నారు. అట్లా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకెక్కడికి వెళ్తలేదు కదా, ఇంట్లోనే కదా అన్నట్లయితే వెళ్ళాము. కొంచెం బాగుంటుంది, ఇంట్లోనే ఉండి ఉండి బోరు కొడుతుంది అన్నట్లయితే వెళ్ళాము. వన్కి వెళ్తే మేము వన్ వన్ థర్టీ అయిపోయిందండి. మేము అంటే డ్రెస్ చేంజ్ చేసుకొని అట్లా వన్ థర్టీ అట్లా అయిపోయింది. ఫోర్ వరకు ఉన్నాము. అసలు ఈ సమ్మర్ కదా, ఇంకా సమ్మర్లో ఇంకా స్విమ్మింగు ఇట్లా ఆడుతూ ఉంటే అస్సలు రావాలనిపించలేదు. ఇంకా ఫోర్కి కూడా మేము ఓకే లేట్ అయిపోతుంది, చాలా టైం అయిపోతుంది అని వచ్చేసాము ఇంకా బయటికి. అక్కడ వాటర్లో ఉన్నంత వరకు ఏం తెలియలేదు. తర్వాత ఫోర్కి బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఆకలేసింది, తినాలి అన్నట్లే ఇంకా వచ్చేసాము. తిన్నాక స్విమ్మింగ్ ఈ గేమ్స్ అంటే ఆడలేము అన్నట్లు మేము తినకుండా వెళ్ళిపోయాము. ఇదిగోండి స్లైడ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఫైవ్ ఫైవ్ దాకా ఉన్నాయి స్లైడ్స్. ఇదిగోండి వీటిలో అయితే కొన్ని నేను ట్రై చేశాను. ఇదిగోండి కొన్ని ఇట్లా రౌండ్గా అది ఉంది కదా, అదైతే చాలా స్పీడ్గా పైన ఎక్కారంటే కిందకి వచ్చిన తర్వాతే పడుతున్నారు రౌండ్ ఈ స్లైడ్లో అయితే. అందుకని నేనైతే వెళ్ళలేదు, అది బాగా చీకటిగా ఉంటుంది లోపల, ఫాస్ట్గా వచ్చేస్తున్నారని. ఇప్పుడు నేను వచ్చేది ఉంది కదా, ఇదే రెండు మూడు సార్లు అయితే నేను ట్రై చేశాను. ఇంకా ఇట్లా కొన్ని స్లైడ్స్ ఎంజాయ్ చేసాము పిల్లలు. మేమైతే పిల్లలు అయితే అస్సలు బయటికి రావాలంటే రావట్లేదండి. వచ్చిన తర్వాత కూడా మేము తినేసిన తర్వాత మళ్ళీ వెళ్తాము అని చెప్పి అన్నారు. ఇంకా డ్రెస్ అది చేంజ్ చేసేసుకున్నాం కదా, ఈసారి వెళ్దాంలే అన్నట్లు ఇంకొచ్చేసాము. ఇక్కడైతే వేవ్స్ వస్తాయి, కానీ వాళ్ళు టైం ప్రకారము వాళ్ళు టైం చెప్పి అప్పుడు వేవ్స్ వస్తాయని అందరికి చెప్తే అప్పుడు అందరూ అక్కడికి వెళ్ళిన తర్వాత వేవ్స్ వస్తున్నాయి. అది కూడా చాలా బాగుంది ఆ స్పాట్ కూడా. ఇక్కడ వచ్చేసి వాటర్ పైనుంచి వాటర్ పడుతూ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ వాటర్ పడుతూ ఉంటాయి. ఇది కూడా టైం టైం ప్రకారం అన్నట్లు ఒక టెన్ మినిట్స్ అట్లా వాటరు వదులుతున్నారు, తర్వాత ఇంకా ఆఫ్ చేసేస్తున్నారు. ఇంకా అట్లా చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. అప్పుడప్పుడు బయటకు వెళ్తూ ఉంటే ఏదో ఒకటి పార్క్ అనో ఎక్కడికన్నా బాగుంటుంది కదా, ఇంకా అట్లా అనమాట. ఇంకా వచ్చేసాము డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా ఇంకా రెస్టారెంట్ అక్కడే ఉంది పక్కనే. ఇంకా అందులోనే ఫుడ్ ఆర్డర్ పెట్టేసుకొని అయితే తినేసాము. అప్పటికే లోపల వాటర్లో ఉన్నంతసేపు అస్సలు ఏం తెలియలేదు. బయటకు వచ్చినాక ఇంకా ఆకలి ఆకలి అందరికి బాగా ఆకలి వేసేసింది. ఫోర్ థర్టీ అయిపోయింది అప్పటికే. ఇంకా తినేసాము. మా అబ్బాయి చూడండి, స్విమ్ చేశాను కదా తినేసాను అని చెప్పి నిద్ర వస్తుందని చెప్పి పడుకుంటున్నాడు ఇక్కడే కుర్చీలో. ఇంక మేమందరం తినేసి అలసిపోయాము, కానీ చాలా బాగుంది అన్నట్లు ఇంక మాట్లాడుకుంటూ తినేసేసి కూర్చొని ఉన్నాము. ఇలా ఒకరోజు అయితే ట్రిప్కి అయితే వెళ్ళాము. ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ ట్రిప్పు చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. కాస్ట్ కొంచెం ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక్కొక్కరికి ఎక్కువే అనిపించింది. అంటే ఎక్కువ ఫైవే ఉన్నాయి స్లైడ్స్ పెద్దవాళ్ళకి, పిల్లలకైతే ఒక రెండు మూడు అట్లా ఉన్నాయి. ఇంకొంచెం ఏమన్నా పెద్దది అట్లా అయితే బాగుండేది అని చెప్పి అయితే అనిపించింది. కానీ ఓకే బాగుంది, ఎంజాయ్ చేసాము అన్నట్లు అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళాం కదా. ఇక్కడ ఢిల్లీలో ఉన్నప్పుడైతే అక్కడ వెళ్తూ ఉండేవాళ్ళం ఎక్కడో చోటకి, ఏదో ఒకటి మాల్స్ కనో లేకపోతే ఇంకెక్కడికన్నా వెళ్తూ ఉండేవాళ్ళం. ఇక్కడికి వచ్చినాక మేము ఉండేది కొంచెం విలేజ్ టైపేనండి. ఇంక ఇలాంటివి ఉండడమే ఎక్కువ. ఇంకా దగ్గరలో ఉంది, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ పడుతుంది కదా, దగ్గరే కదా అని చెప్పి అనిపించింది. ఇంకా వెళ్ళి ఎంజాయ్ చేసి చక్కగా ఇంకా అలసిపోయాము. ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో అయిపోయింది. ఇంకా బయలుదేరిపోయాము ఇంటికి. ఇంకా అందరము పిల్లలైతే మేము మళ్ళీ వెళ్తాము వెళ్తాము అని అయితే <laughs> గొడవ చేశారు. ఇంకా మా వారు ఈసారి మళ్ళీ తీసుకొస్తాను హాలిడేకి, ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాం కదా ఇప్పుడు ఇంకా వెళ్ళకూడదు అని చెప్పి అయితే వచ్చేసేసాము. ఇలా జరిగిందండి మా ఫస్ట్ ట్రిప్. Madhya Pradeshకి వచ్చిన తర్వాత ఫస్ట్ ట్రిప్పు వాటర్ పార్క్ చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఎంజాయింగ్ ట్రిప్ అని చెప్పొచ్చు, అలా ఉంది. ఇదండి ఈరోజు వీడియో. నేను వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది, కొంచెం హెల్త్ బాగోకైతే పెట్టడం లేదు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెడితే ఆ వీడియో వచ్చేస్తుందండి మీకు. ఓకేనా? ఇంకా అయిపోయింది. ఇదిగోండి బయట నుంచి ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా స్టార్ట్ అయిపోయి ఇంటికైతే వెళ్ళిపోయాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.